Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో టేస్టీగా నాలుగు రకాల రెసిపీస్ని చేసుకోవడం చూద్దాం. ఒంటికి ఎంతో చలవని చేసే ఆమ్ పన్నా రెసిపీ అండ్ అప్పటికప్పుడు చేసుకునే మామిడికాయ పచ్చడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. అట్లనే మామిడికాయ పప్పు, ఇది కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మామిడికాయ తురుము పచ్చడి కూడా చేసుకోవడం చూసేద్దాం. వీటి కోసం అయితే ఇట్లా పచ్చి మామిడికాయల్ని ఫస్ట్ ఒక నాలుగు తీసుకున్నాను. ఇది మనం మామిడికాయ తురుము పచ్చడి చేసుకోవడానికి అనమాట. సో ఇక్కడ వాటిని మంచి శుభ్రంగా వాష్ చేసేసుకొని అట్లా దానిపైన ఉన్న పొట్టంతా తీసుకొని ఇట్లా ఒక కొబ్బరి గీరే దాంతో మనం అట్లా సన్నగా తురుము పెట్టుకోవాలన్నమాట. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా. సో దీన్ని కొలుచుకోవాలి. కొలుచుకుంటే మనకి ఉప్పు కారం ఎంత వేయాలనేది తెలుస్తుంది. సో ఇక్కడ నాకైతే త్రీ కప్స్ వరకు వచ్చింది, చూస్తున్నారు కదా. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ వరకు మెంతులు అండ్ ఒక టూ లేదా త్రీ స్పూన్స్ వరకు ఆవాల్ని కూడా అట్లా వేయించేసుకోవాలి. వీటిని ఇట్లా ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మనం ఏ కప్తో అయితే మామిడికాయ తురుము కొలుసుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆయిల్ పోసేసుకోవాలి. పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. సో పచ్చడి మనం ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు చల్లగా అయిన తర్వాతనే పచ్చళ్ళు కలుపుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి అండ్ ఇంగువ పౌడర్ కూడా కొంచెం వేసేసుకోవాలి. ఇట్లా మంచి ఫ్రై అయిన తర్వాత దీన్ని చల్లగడని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మెంతులు అండ్ ఆవాల్ని ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి మంచిగా మెత్తగా. సో దీన్ని ఇట్లా మామిడికాయ తురుములో కలిపేసుకోవాలి. తర్వాత కారం కూడా ఇక్కడ ఒక కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. సాల్ట్ అయితే హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. అది దొడ్డు ఉప్పు అనమాట. మామూలు సాల్ట్ కంటే పచ్చళ్ళలో మనం దొడ్డుప్పు ఉంటుంది కదా, దాన్నే వేసుకోవాలి. దాన్ని గ్రైండ్ చేసి వేసిన అనమాట నేను. సో కారము ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటే పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఇదైతే ఒక వన్ మంత్ వరకు మంచిగా ఉంటుంది అనమాట నిల్వ. ఇట్లా ఆయిల్ కూడా కొంచెం మనం ఎక్కువనే వేసుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత కలిపేసుకోవాలన్నమాట ఇవన్నీ కలుపుకొని. సో దీన్ని ఒక రోజంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ డే తినొచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట మామిడికాయ తురుము పచ్చడి. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ పచ్చడి అనమాట ఇది. దీనికోసం ఇట్లా మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకొని మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో కూడా వేసుకోవచ్చు. దాంట్లోకి తగినంత సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ కూడా వేసేస్తున్నాను. సో అట్లా వేసేసుకొని అది కొంచెం మరీ ఫైన్గా పేస్ట్ కాకుండా కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలి. సో తర్వాత దాన్ని తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, తాలింపు కోసం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు అవన్నీ వేసేసుకోవాలి. మంచిగా ఈ తాలింపు చల్లగా కావాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు మనం దీంట్లోకి వేసేసుకోవచ్చు గ్రైండ్ చేసుకున్న పచ్చడిని. సో ఇంగువ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, లేదంటే వేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని దీంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో అంతే, మనకు పచ్చడి అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. ఆయిల్లో అదంతా మంచిగా మగ్గితే మనకి పచ్చడి ఇట్లా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు తినేసేయచ్చు, ఊరబెట్టాల్సిన అవసరం లేదు. మనకి వేడి వేడి అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది, పెరుగన్నంలోకి కూడా. సో అంతే, ఈ మామిడికాయ పచ్చడిని మనం ఇన్స్టెంట్గా ఫైవ్ మినిట్స్లో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. రోట్లో రుబ్బుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో సూపర్ టేస్టీ మామిడికాయ పచ్చడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మామిడికాయ పప్పు చేయడం చూద్దాం. ఇక్కడ రెండు మామిడికాయలని అట్లా పొట్టు తీసేసి వాటిని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కందిపప్పును కూడా అట్లా కుక్కర్లోకి వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి మనం నానబెట్టుకోవాలనుకుంటే నానబెట్టుకోవచ్చు ఒక హాఫ్ అన్ అవర్, కానీ నేను ఇక్కడైతే అప్పటికప్పుడే వేస్తున్నాను అనమాట. సో దాంట్లోకి తగినన్ని వాటర్ పోసేసుకొని పసుపు అండ్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. అట్లా కొంచెం ఆయిల్ వేయడం వల్ల మనం పప్పు నానబెట్టకపోయినా కానీ మంచిగా ఉడికిపోతుంది. సో చూస్తున్నారు కదా పప్పు అనేది ఎంత మంచిగా ఉడికిపోయిందో. సో ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఆ పీచుతో సహా వేసేసుకోవాలి. పుల్ల మామిడికాయ అనుకోండి, ఆ పీచులు అవన్నీ వేయకపోయినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెండు టమాటాలను అట్లా కట్ చేసి వేసుకోవాలి. కారం కూడా వేసేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ మనకు పప్పు ఎట్లా కావాలనుకుంటే అట్లా వాటర్ పోసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు మరిగిస్తే మనకి ఆ మామిడికాయ ముక్కలు టమాటోస్ అన్నీ మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. గంటతో మనం ఇట్లా కలిపితే చాలా మ్యాష్ అయిపోతాయి. సో అట్లా కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టేసుకోవాలి ఈ పప్పుని. తాలింపు కోసం కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయల్ని కొంచెం అట్లా క్రష్ చేసి వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని దీంట్లోకి ఆనియన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఆనియన్ వేస్తే పప్పు చాలా బాగుంటుంది అనమాట తాలింపులో వేసుకుంటే. మామిడికాయ పప్పుకి చాలామంది వేయరు, ఇది కూడా ఆప్షనల్ అనమాట, వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీ మామిడికాయ పప్పు అయితే ఇట్లా రెడీ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కచ్చి మామిడికాయలతో ఆమ్ పన్నా చేసుకోవడం చూద్దాం. దీనికోసం అయితే ఇట్లా మామిడికాయని అట్లా ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్లో అవి మంచిగా ఉడికిపోతాయి మెత్తగా. సో అట్లా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్కి బదులు మనం బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదా మిశ్రీ ఉంటుంది కదా అదన్నీ వేసుకోవచ్చు, లేదంటే షుగర్ బెల్లం కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం, స్వీట్నెస్ అనేది మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. సో ఆ షుగర్ అంతా అట్లా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం స్పైసీనెస్ కోసం కొంచెం నేను కారం వేసినాను. తర్వాత జీలకర్ర పొడి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఆమ్ పన్నా కట్టా మిట్టా స్పైసీగా చాలా బాగుంటుంది. సో అట్లా వేసేసుకొని అది మంచిగా మెల్ట్ అయిపోయి అట్లా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా చల్లగా కానీ చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసేసుకొని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ డ్రింక్ రెడీ చేసుకోవచ్చు. ఇంకా కచ్చి మామిడికాయలతో జ్యూస్, డ్రింక్, షర్బత్ లాగా చేసుకున్నామంటే మన ఒంటికి కూడా చలువ చేస్తుంది, చాలా చాలా మంచిది అనమాట హెల్త్కి కూడా. సో దీన్ని ఇట్లా మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం జ్యూస్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఒక గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఈ మ్యాంగో పల్ప్ను కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకోవాలి. అంతే, జ్యూస్ అయితే మనకి ఇట్లా రెడీ అయిపోతుంది. ఆమ్ పన్నా డ్రింక్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో. సో చూస్తున్నారు కదా, కచ్చి మామిడికాయలతో టేస్టీ టేస్టీగా మనం చాలా రకాలుగా రెసిపీస్ని చేసేసుకోవచ్చు. పప్పు, పచ్చళ్ళు, డ్రింక్ అట్లా చేసేసుకోండి మీరు కూడా తప్పకుండా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.